పచ్చదనం ప్రాణదానం, పచ్చదనం ప్రాణదానం, పచ్చదనం ప్రాణదానం, పచ్చదనం ప్రాణదానం. పచ్చదనం పచ్చదనం ప్రాణదానం.
అన్న ఆయన కదా ఎవరు లేకుండా వీడియోనే.
పచ్చదనం ప్రాణదానం.
పచ్చదనం ప్రాణదానం, పచ్చదనం ప్రాణదానం. పర్యావరణం కాపాడు, ఇంటింటా వనం, పర్యావరణం కాపాడు, చెట్లు నాటు, పర్యావరణం కాపాడు. ఆటలు తీసేయమ్మా, ఆటలు తీయించండి. కొన్ని గ్రామ పంచాయతీ దగ్గరికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు అశోక్ కుమార్ గారికి, అలాగనే గౌరవ సర్పంచ్ గారు అయినటువంటి కరి లక్ష్మీ సరోజ గారికి, అలాగే ఇక్కడ గణేష్ గారికి, ఇక్కడ వచ్చి హాజరైనటువంటి బుజ్జి గారికి, అలాగే మన గౌరవ ఈఓపీ అయినటువంటి వారికి అందరికీ నా నమస్కారాలు. అలాగే స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లలకి, అలాగే మన సచివాలయ సిబ్బందికి, అంగన్వాడీ సిబ్బందికి కూడా నమస్కారాలు. ఈ రోజు మనం ఇక్కడ మూడవ శనివారం గత 6 నెలల నుంచి జరుపుకుంటాం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతంగా. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విజన్ 2047కి అందుకోవడానికి, ముఖ్యమంత్రి గారి ఆశయాలు నెరవేర్చడానికి మనం ఈ విధంగా ప్రతి నెల మూడో శనివారం ప్రత్యేకంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుపుకుంటాం. ఇది ప్రజల్లో మనం మోటివేషన్ చేసి అవగాహన కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా ఒక థీమ్ తీసుకుని ఆ థీమ్ ఆధారంగా గ్రామాల్లో మనం పారిశుద్ధ్య చర్యలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. గత నెలలో ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దామని ప్లాస్టిక్ ని నిషేధించాం అని ఒక కార్యక్రమం చేసుకున్నాం. అలాగనే ఈ యొక్క మూడో శనివారం కూడా గ్రీన్ ఆంధ్రప్రదేశ్, పచ్చదనం పెంచాలి. మన ప్రతి ఇంటికి కూడా ఒక చెట్టు నాటాలి. అలాగే ఊరంతా వనం చేయాలి. దాని ద్వారా మన ఆక్సిజన్ పెంచి మన శ్వాస ఊపిరి స్వచ్ఛంగా ఉండడానికి, వాతావరణం కూడా కలుషిత రహితంగా ఉండడానికి, పర్యావరణం కాపాడడానికి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ప్రతి ఇంట్లో కూడా ఒక మొక్క నాటాలని చెప్పేసి ఒక ఈ థీమ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పారిశుద్ధ్యాన్ని పాటించండి. చెత్త ఎక్కడ వేయకండి. ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దండి. ప్రతి ఇంట్లోనూ మొక్కలు నాటండి. ప్లేస్ లేకపోతే మిద్దెల మీద కూడా మీరు మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెంపొందించమని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్దేశించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించండి. ఇక్కడ ఉన్న వ్యాపార కూడలి ఇది మన బస్ స్టాండ్ సెంటర్ అంటే ప్రతి వ్యాపారస్తుడు కూడా వ్యాపారం చేస్తున్న ప్రతి షాపు కూడా మీరు డస్ట్బిన్స్ పాటించి ఎక్కడ కూడా చెత్త రోడ్డు మీద వేయకుండా గ్రామ పంచాయతీ సహకరించాలని కోరుచున్నాం. అట్లు చేయని వ్యాపార సంస్థలపై జుర్మానా విధించడం జరుగుతుంది, పెనాల్టీ కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించండి. మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం, మన రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. ఇప్పుడు మనకి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన గౌరవ mpdo గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్.
అందరికీ గ్రామ పంచాయత్ సెక్రటరీకి, గౌరవ గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా ఆల్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి, అంగన్వాడీ టీచర్స్కి, స్కూల్ పిల్లలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అనే ఒక ప్రతిజ్ఞను రూపొందించడం, ఆయన చేయడం కూడా జరిగింది ఈ రోజున. సో అదే ప్రతిజ్ఞని భావితరాలకు ఒక మంచి ప్రకృతిని, అదేవిధంగా ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని, మంచి ఆవరణాన్ని మనం సమకూర్చాలన్న ఉద్దేశంతో మనంతటకు మనకుగా ప్రతిజ్ఞ అందరం చేద్దాం. అందరూ కూడా దయచేసి చేతులు ముందుకు పెట్టవలసిందిగా కోరుతున్నా. అందరికీ కూడా అటెన్షన్గా ఉండండి. సెల్ ఫోన్లు చూడ్డాలు అలాంటివి చెయ్యొద్దు. పక్కనే సౌండ్ ఏంటి? ఏంటి? ఒక 2 నిమిషాలు ఆపమనండి. గుడి దగ్గరే ఒక 2 సెకండ్లు ఆపితే చదివేస్తాం కదా. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటివారికి కూడా ప్రకృతి, పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరిత ఆంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. జై హింద్.
గత 6 నెలలుగా మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వచ్చాం. అయితే అంతగా అది సంతృప్తి చెందడానికి ఉంది. ఎందుకంటే గత నెల మనం ప్లాస్టిక్ రహిత గ్రామంగా మనం కోరుకొని నిర్దేశించాం. కానీ ఎక్కడ పడితే అక్కడ మన ప్లాస్టిక్ ఆ క్యారీ బ్యాగ్లే కనబడుతున్నాయి. అయితే మరి మర్యాదగా కూడా మా వాళ్ళు చెప్పారు, ఇది హెచ్చరిక కింద భావిస్తారో మరి విజ్ఞప్తి కింద భావిస్తారో తెలియదు. ఇది షాపింగ్ కాంప్లెక్స్ కూడా కాబట్టి చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ గ్రామాల్లో సంబంధించి మీ షాపుల్లో ఎట్టి పరిస్థితుల్లో క్యారీ బ్యాగులు అయితే మాత్రం ఉండకూడదు. అలా ఉంటే మా పంచాయతీ వాళ్ళు వచ్చి ఫైన్ వేస్తారండి, తర్వాత శిక్ష కూడా అర్హులవుతారు. దయచేసి మాకు సహకరించండి. మన గ్రామాన్ని, మీరు జీవించే గ్రామాన్ని, మీ కుటుంబం ఉండే గ్రామాన్ని మనకి ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దుదాం. మనం స్టేట్లోనే రాష్ట్రంలోనే మనం ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మనం తీర్చిదిద్దాం. ఇక్కడ మంచి సిబ్బంది ఉంది, అలాగే మీరు కూడా మంచి వాళ్ళు అనిపించుకోండి. దయచేసి అందరూ కూడా మాకు సహకరించండి. ఆ ప్లాస్టిక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వాడకండి, ఆ క్యారీ బ్యాగ్లు అవి కూడా మీరు వాడకండి. దయచేసి మాకు సహకరించండి. అలాగే ప్రతి ఇంట్లో కూడా మనకు మొక్క ఉండాలని చెప్పేసి మనం ఈ రోజు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివస్లో మనం ఈ మొక్కలు నాటడం కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అది ఒక మన ప్రభుత్వమే కాదండి, ప్రతి కాదండి, దానికి సంబంధించి మనం కాపాడుకోవాలి. అలా కాపాడుకుంటే మనం రాష్ట్ర కరోనా చూసాం, మనం ఆక్సిజన్ లేక మనం ఎంత ఇబ్బంది పడ్డామో, అలాగే మన సహజ సిద్ధమైన ఆక్సిజన్ కూడా మనం పొందాలంటే మనం అందరం కూడా మనం ఈ మొక్కల్ని నాటే కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి. మనం ఓకే.
సర్పంచ్ గారిని కూడా మాట్లాడాల్సి కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ముఖ్య మన అతిథిగా మండల పరిషత్ మన mpdo గారు, అలాగే అశోక్ కుమార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదములండి. అలా మన ఈఓబిఆర్డి గారికి, మా సెక్రటరీ గారు, తోడు వచ్చిన పిల్లలందరికీ కూడా నా ఆశీర్వాదాలు. అలానే మనం ముఖ్యంగా తెలుసుకున్నది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి. ఇప్పుడు నాన్న పిల్లలందరూ మీరు వచ్చారు కదా, ఇప్పుడు మన ఎండలో ఎలా ఉన్నాం? అదే ఒక చెట్టు ఉంటే మనం చల్లగా కూర్చుంటాం, ఎంత అవసరం. అలాగే మీరు అందరూ వచ్చారు, మీరు ఒక్కొక్కరు ఒక చెట్టు వేస్తే మన ఊరంతా కూడా హరివిల్లుగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు మీ ఇంటికి వెళ్ళి మీ పక్క వాళ్ళతో అందరితో కూడా తలో చెట్టు నాటించాలి. అందరికీ నా ఆశీర్వాదాలు.
అందరూ శ్రద్ధగా విన్నారు. అలాగే పరిసర ప్రాంతంలో వ్యాపారస్తులు కూడా వినిపించింది అనుకుంటున్నాను. మన గౌరవ mpdo గారు చెప్పినట్టుగాను, అలాగే డిప్యూటీ mpdo గారు చెప్పినట్టుగాను, సర్పంచ్ గారు చెప్పినట్టుగా అందరూ కూడా పారిశుద్ధ్యం పాటించండి, డస్ట్ బిన్స్ పాటించండి, రోడ్ల మీద చెత్త వేయకండి, మాకు సహకరించండి. ఇంటింటి కూడా ప్లాస్టిక్ రహిత నిషేధ గ్రామంగా తీర్చిదిద్దాము. ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. ప్రతి షాపు కూడా ప్లాస్టిక్ వస్తువులు ఉండకూడదు. అది వాడినట్లయితే మీ మీద పెనాల్టీ విధించడం జరుగుతుంది. మరి ఒకసారి హెచ్చరిస్తున్నాం. అందరూ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దండి. పేపర్ బ్యాగ్స్ మాత్రం వాడండి. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి కూడా చెట్టు నాటాలని చెప్పేసి అంతా కూడా చెట్లు నాటి మన గ్రామాన్ని హరితవనంగా తీర్చిదిద్దాలని, మంచి ఆక్సిజన్ తోటి మరి పర్యావరణం కూడా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ వీళ్ళందరూ కూడా మళ్ళీ ర్యాలీగా బయలుదేరి మన గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ మన గౌరవ mpdo గారు, అలాగే సర్పంచ్ గారు, డిప్యూటీ mpdo గారి చేతుల మీదుగా చెట్లు నాటడం జరుగుతుంది. దాంట్లో కూడా మీరు అందరూ సహకరించి బాల్ పాలసీలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.